అయ్యా, నేను ఉపయోగించే ఉత్పత్తిలో ఒక సమస్య ఉంది. పంటలు సరిగ్గా పెరగడం లేదు. నమస్కారం. నేను నా పంటల కోసం ఈ ఉత్పత్తి ఉపయోగిస్తున్నాను, కానీ అనుకున్న విధంగా ఫలితాలు రావడం లేదు. అలాగా, నేను తనిఖీ చేస్తాను. ఉత్పత్తి కొనే ముందు మీరు అన్ని వివరాలు సరిగ్గా పరిశీలించారా? అవును, వాళ్ళు ఈ ఉత్పత్తి మీద 50% తగ్గింపిస్తున్నారు, అందుకే దీన్ని కొన్నాను. నకిలీ ఉత్పత్తులు ఎలా కనిపెట్టాలో నేను మీకు కొన్ని చిట్కాలు చెప్తాను. మొదటగా, ప్యాకింగ్ను ఎప్పుడూ తనిఖీ చేయాలి. ముద్ర, బ్యాచ్ సంఖ్యను చూడాలి. ప్యాకింగ్ నాణ్యంగా ఉందా అని నిర్ధారించుకోవాలి. అలాగే ప్యాకింగ్ అంతా నాణ్యంగా లేకపోయినా లేదా ముద్ర లేకపోయినా మనం జాగ్రత్తగా ఉండాలి. సరిగ్గా చెప్పారు. తర్వాత ఉత్పత్తిని బాగా పరిశీలించాలి. అసలైనదని మనకు తెలిసిన దానితో దాని రంగు, వాసన, ఆకృతి పోల్చి చూడాలి. అలాగే ఏవైనా స్పెల్లింగ్ తప్పులు లేదా లేబుల్స్ మీద తప్పుడు లోగోలు ఉన్నాయేమో కూడా చూడాలి. అర్థమైంది. యూవీ వాటర్ మార్కులు, ఫోటోక్రోమాటిక్ చిహ్నాలు లాంటి భద్రతా లక్షణాల సంగతేంటి? అవి కూడా ముఖ్యమే. ఉత్పత్తి అసలైనదని నిర్ధారించుకోవడానికి వాటిని కూడా ఎప్పుడూ తనిఖీ చేయాలి. సరే, మరి వ్యవసాయ రసాయనాలు ఎక్కడ కొనాలి? అధికృత డీలర్ల నుండి లేదా నేరుగా తయారీదారు నుండి కొనాలి. ప్రతిసారీ సరైన రసీదు కోసం అడగాలి. ఉత్పత్తి వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో ఒకటికి రెండుసార్లు తనిఖీ చేసుకోవాలి. ఒకవేళ ఉత్పత్తి గురించి ఏవైనా అనుమానాలుంటే తయారీదారు యొక్క వినియోగదారుల సేవను సంప్రదించడానికి వెనకాడకండి. ఈ విషయాలన్నీ నాకు తెలియజేసినందుకు మీకు కృతజ్ఞతలు. నాకిప్పుడు చాలా ధైర్యంగా అనిపిస్తుంది. ఏం పర్లేదు. గుర్తుపెట్టుకోండి, నకిలీ ఉత్పత్తులతో పోరాడటానికి ఉత్తమమైన మార్గం అప్రమత్తంగా ఉండడం, అలాగే ఐక్యంగా పనిచేయడం.